నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. నేపాల్లో రాజకీయ సంక్షోభం మరింత ముదురుతోంది. అక్కడ నిరసన జ్వాలలు తారాస్థాయికి చేరాయి. సోషల్ మీడియాపై నిషేధంతో ఆ నిరసనలు మరింత ఎరుపెక్కాయి. అవి నేపాల్లోని ప్రభుత్వ, ప్రైవేటు ఆస్తులను తగలబెట్టే వరకు తీసుకెళ్లాయి. నేపాల్ ప్రధాని రాజీనామా చేసినా కూడా అక్కడి నిరసనలు వెనక్కి తగ్గటం లేదు. ఇది ఇలా ఉంచితే భారత్ పొరుగునే ఉంటూ భారత్ మీదే కుట్రలు కుతంత్రాలు పన్నిన దేశాలు వరుసగా ఇలాంటి దుర్భర స్థితులు ఎదుర్కోవటం మాత్రం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. మన దేశానికి పొరుగునే ఉన్న పాక్పై ఖలిస్తానీ వేర్పాటువాదుల తిరుగుబాటు, అలాగే శ్రీలంకలో ఆర్థిక సంక్షోభం ఆ దేశాన్ని అతలాకుతలం చేయటం, అలాగే బంగ్లాదేశ్లో చెలరేగిన తిరుగుబాటుకు షేక్ హసీనా ఆ దేశాన్నే విడిచి వెళ్ళిపోవటం, ఇప్పుడు నేపాల్ వంతు వచ్చింది. ఇక చూసుకుంటే మనకి అసలు భారత్ పొరుగు దేశాలన్నీ కూడా ఇలా సంక్షోభంలోకి వెళుతున్నాయి అనే కదా అంటున్నారు నిపుణులు. దాని గురించి కూడా ఒక్కసారి చూద్దాం. ఏ దేశాలైతే ఒకప్పుడు భారత్పై పేట్రేగిపోయాయో, ఏ దేశాలైతే మనపై నోరు పారేసుకున్నాయో, ఏ దేశాలు మన భారత్పై కుట్రలు కుతంత్రాలు పన్నాయో ఆ దేశాలు చైనా అండ చూసుకుని రెచ్చిపోయాయి అనడంలో ఎటువంటి సందేహం లేదు. అయితే ఇప్పుడు అవన్నీ అలో లక్ష్మణ అంటూ విలపిస్తున్నాయి. అందుకని ఆదుకునే నాథుడు ఎవరున్నారా అన్నట్టు దీనావస్థలో ఉన్నాయి. ఆ మధ్య పాకిస్తాన్, మొన్న శ్రీలంక, నిన్న బంగ్లాదేశ్, నేడు నేపాల్, ఇలా భారత్ పొరుగు దేశాలన్నీ కూడా వారి సొంత ప్రజల నుంచే వ్యతిరేకతను ఎదుర్కొంటున్నాయి. చేత పట్టుకుని పరుగులు తీస్తున్నాడు. ఒక్క నేపాలే కాదు, చైనా పన్నిన వలలో చిక్కుకున్న ప్రతి పొరుగు దేశం కూడా దాదాపు ఇదే పరిస్థితికి వస్తోంది. అయితే నేపాల్లో ఈ పరిస్థితులు తలెత్తడానికి ప్రధాన కారణాలు ఏంటి అనేది ఒక్కసారి చూస్తే అవినీతి, రెండవది అక్కడి యువతకు ఉద్యోగాలు లేకపోవటం, రైతులకు ఎరువులు లేకపోవటం, సాగునీరు లేకపోవటం, అన్నిటికీ మించి నేపాల్లో చట్టబద్ధమైన పాలన లేకపోవటం, ఇవన్నీ కూడా నేపాల్లో నిరసనలకు ప్రధాన కారణాలుగా చెప్పుకోవచ్చు. నేపాల్లో రాజకీయ నాయకులు విలాసవంతమైన జీవితాలు గడుపుతూ వారి పిల్లలను విదేశాల్లో చదివిస్తుంటే అక్కడి ప్రజలు మాత్రం పొట్ట చేత పట్టుకుని పొరుగు దేశాలకు వెళ్ళి వలస వెతుక్కుంటున్నారు. ఇవి కూడా తిరుగుబాటుకు మరో కారణంగా చెప్పుకోవచ్చు. అయితే నేపాల్ ప్రైమ్ మినిస్టర్ ఏకంగా తన పదవికి రిజైన్ చేసినా గానీ పరిస్థితి చక్కబడలేదు అని చెప్పుకున్నాం కదా. అయితే అక్కడ నిరసనలు మొదలైన రెండో రోజు కూడా అదే స్థాయిలో అట్టుడికిపోతున్నాయి. ప్రభుత్వ, ప్రైవేటు భవనాలపై నిరసనకారులు విరుచుకుపడ్డారు. ఏకంగా దేశ ప్రధాని అధికారిక నివాసాలకు కూడా, మంత్రుల ఇళ్లకు కూడా నిప్పు పెట్టారు. అలాగే న్యూ బనేశ్వర్లోని పార్లమెంటు భవనంపై నిరసనకారులు దాడి చేసి తగలబెట్టారు. పార్లమెంటు ప్రాంగణంలో వాహనాలకు కూడా నిప్పు పెట్టారు. పార్లమెంటు బిల్డింగ్ లోపల ప్రధాని సహా మంత్రుల కార్యాలయాలను కూడా ధ్వంసం చేశారు. అలాగే ధల్లులోని మాజీ ప్రధాని జాలానాథ్ ఖునాల్ ఇంటికి కూడా నిరసనకారులు నిప్పు పెట్టారు. ఆ సమయంలో ఇంట్లోనే ఉన్న ఆయన భార్య రాజ్యలక్ష్మి తీవ్ర గాయాల పాలయ్యారు. ఆమె చికిత్స పొందుతూ కన్నుమూయటం మాత్రం విషాదకరమైన అంశంగానే చెప్పుకోవాలి. ఇక నేపాల్ అధ్యక్షుడు కూడా నిరసనకారుల ఆగ్రహం నుంచి తప్పించుకోలేకపోయారు. ఆయన నివాసాన్ని ముట్టడించి విధ్వంసం సృష్టించారు నిరసనకారులు. నిప్పు పెట్టారు ఆయన ఇంటికి. అక్కడితో ఆగలేదు, అక్కడ ఉన్న వాహనాలన్నిటినీ కూడా ధ్వంసం చేశారు. తగలబడిపోతోంది అని అనిపిస్తోంది నేపాల్ ఒక రకంగా చూస్తే. చివరికి నేపాల్ సుప్రీంకోర్టు భవనాన్ని కూడా ధ్వంసం చేసి నిప్పంటించారు. ఇందులో పార్టీ కార్యాలయాలకు కూడా ఎక్కడా మినహాయింపు ఏమీ లేదు. సిపిఎన్ మావోయిస్ట్ సెంటర్ పార్టీ కార్యాలయాన్ని తగలబెట్టారు. అలాగే కాఠ్మండూలో నేపాలీ కాంగ్రెస్ కార్యాలయానికి కూడా నిరసనకారులు నిప్పంటించారు. ఇక భక్తాపూర్లోని మాజీ ప్రధాని కేపీ శర్మ ఓలీ ఇంటికి కూడా నిరసనకారులు నిప్పంటించారు. నేపాలీ కాంగ్రెస్ అధ్యక్షుడు మాజీ ప్రధాని షేర్ బహదూర్ దేవుబాకు చెందిన బుధనీల్ కంఠ నివాసానికి కూడా నిరసనకారులు నిప్పుపెట్టి ధ్వంసం చేశారు. ఆయా పరిణామాలతో నేపాల్ అధికార పార్టీ నేతలు ప్రాణ భయంతో వణికిపోతున్నారు. మంత్రులతో పాటు ఎంపీలు కూడా తమ తమ పదవులకు రాజీనామా చేసేస్తున్నారు. అయితే నేపాల్తో భారత్ కూడా ప్రత్యేక సంబంధాలు కలిగి ఉన్నాయి అని చెప్పుకోవాలి. నేపాల్లో వస్తువుల తయారీకి భారత్ చాలా కీలకమైంది. అనేక వస్తువుల సరఫరా కోసం భారత్పై నేపాల్ ఆధారపడుతూ వస్తుంది. పైగా భారత్ చైనాల మధ్య నేపాల్ వ్యూహాత్మక స్థానంలో ఉంది. నేపాల్లోని లిపులేఖ్ ద్వారా వాణిజ్యాన్ని పునః ప్రారంభించాలని భారత్ చైనా గత నెలలో అంగీకరించాయి కూడా. ఇక కేపీ శర్మ టైంలో భారత్తో నేపాల్కు మంచి రిలేషన్స్ కూడా ఉన్నాయి. నేపాల్లో పరిస్థితులు భారతదేశానికి ఆందోళన కలిగించే విషయమేనని కొందరు అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే భారతదేశం ప్రజాస్వామ్య అనుకూల దేశం. పొరుగు దేశంలో కూడా ప్రజాస్వామ్య వ్యవస్థ సక్రమంగా నడవాలని కోరుకుంటుంది భారత్. అంటే శ్రీలంకలో, బంగ్లాదేశ్లో జరిగినవి అది భారత దృక్కోణంలో సరైనది కాదు అని చెప్పుకోవచ్చు. అప్పట్లో బంగ్లాదేశ్ సమస్య భారత్పై ప్రత్యేక ప్రభావం చూపించిందని చెప్పుకోవచ్చు కూడా.
ఇక నేపాల్ దేశానికి విషయానికి వస్తే భౌగోళికంగానే కాకుండా సామాజికంగా, సాంస్కృతికంగా కూడా భారతదేశంతో అనుసంధానమై ఉంది. రెండు దేశాల ప్రజలు ఒకరి దేశంలో ఒకరు జీవనోపాధి పొందుతూనే ఉన్నారు. అంటే సరిహద్దు దాటి ఆర్థిక కార్యకలాపాలు అనుసంధానమై ఉన్నాయి. అంతేకాదు, బంధుత్వాలు కూడా ఉన్నాయి. రెండు దేశాల సరిహద్దుల్లోని గ్రామాలను చూస్తే ఏ ప్రాంతంలో నేపాల్ ఉంది, ఏ ప్రాంతంలో భారతదేశానికి చెందిన వాళ్ళు ఉన్నారు, ఇలా చెప్పడం కూడా చాలా కష్టమే అని చెప్పాలి. అయితే దీని ప్రభావం భారతదేశంపై ఇప్పటి వరకైతే లేదు అని చెప్పొచ్చు. ఈ ఉద్యమంలో భారత్పై వ్యతిరేకత ఎక్కడా కనిపించడం లేదు. నిజానికి ఇది అవినీతిపై రగిలిన చిచ్చు. ఆ నిరసన జ్వాలలకు సోషల్ మీడియాపై నిషేధం అనేది ఆజ్యం పోసింది. అందుకే ప్రజలు అక్కడ ప్రభుత్వం మీద తిరగబడ్డారు. ఇలాంటి నిరసనలకు దారితీసింది.